ఏడ్చి ఏడ్చి, యేసు ప్రభా నేను అనరాని మాటలన్నా, నీ పేరు చెబితే నీ ఎగిరిపడ్డా, దూషించా, నీ బిడ్డల్ని తిట్టా, చండాలు పొన్నే, దరిద్రుణ్ణే, నీచుణ్ణే, నీ పిల్లల్ని పచ్చికూతలు కూసా, చెడిపోయినోడ్నే ఒప్పుకుంటున్నా, చచ్చిపోదాం అనుకున్నా, నన్ను దర్శించావు, వచ్చా నీ పాదాల దగ్గరికి. ఏంది నా పరిస్థితి? ఈ కన్నీళ్లు తప్ప నాకేం లేదు నా లైఫ్లో. చావాలన్నది ఒక్కటే ఆలోచన. ఎందుకో నువ్వు కనపడ్డ తర్వాత, నీ దర్శనం కలిగిన తర్వాత ఒక ఆశ కలిగింది, ఒక్కసారి నీ దగ్గరికి రావాలని వచ్చా. ఈ ఏడుపు తప్ప నాకేం మిగల్లేదు. కనపడుతున్నాయా నా కన్నీళ్ళు? నా ప్రశ్న. నేను వేరే విశ్వాసంలో ఉన్నప్పుడు సంస్కృత శ్లోకాలు చదివి, మంత్రాలు చదివి నేను పూజలు చేస్తాను. మరి నీకే భాషలో చెప్పాలో నాకు తెలియదు, నాకు తెలిసిన భాష ఇదే. మరి నా ప్రార్థన, నా మాటలు నీకు అర్థమవుతున్నాయా? మరి ఏంటి నా పరిస్థితి? భవిష్యత్తు ఉందా లేదా నాకు చెప్పు. ఇప్పుడు సహజంగా లోకంలో ఉన్నప్పుడు ఎవరి దగ్గరన్నా మేము చెప్ జాతకాలు చెప్పించిన వాళ్ళ దగ్గర అడుగుతాం కదా, ఏంది నా పరిస్థితి, ఏంది మంచి, ఏంది చెడ్డ ఏందంటే అడు తిప్పి ఇడు తిప్పి ఆడబొడిసి ఏడబొడి చెబుతూ ఉంటారు కదా. గుర్తొచ్చిందా మీకు? గుర్తు రాలేదా? అడిగాంగా మనం కూడా పోయి అడుగుతావా లేదా, మరి ఏంది పరిస్థితి, ఏంది కథ ఏందని. అక్కడ సో చెప్పే మనిషి ఎదురు లేరులే, కానీ యేసుప్రభుకి ఇట్లా ఇట్లా అడిగానన్నమాట. అన్ని మనకు తెలిసింది అదే కాబట్టి. నంబర్ వన్, నీవు నా కళ్ళ నీళ్ళని కన్నీళ్ళని చూస్తున్నావా? నా మాటలు నీకు అర్థమవుతున్నాయా? నాకు భవిష్యత్తు ఉందా? ఏంటి మా గతి? అది నా ప్రశ్న. ఏడుస్తా ఈ మాటలు దేవునితో చెప్పి కూర్చున్నా. కొంచెం సేపటి తర్వాత అటు చూడు అని మళ్ళీ అదే హృదయ ప్రేరణ. ఆ తెల్లవారుజాము నైట్లో కనపడ్డటువంటి ప్రేరణ మళ్ళీ అది అటు చూడు అటు చూడు. చూసా. ఏ మూడు ప్రశ్నలు నేను అడిగా, నా మూడు ప్రశ్నలు గోడ మీద జవాబు కనపడుతుంది. దేవుని మందిరంలో. మందిరం అంటే తక్కువ అంచనా వేస్తారు నిద్రమోహం వాళ్ళు కొంతమంది తెలియక. దేవుని మందిరాన్ని తక్కువ అంచనా వేయకూడదు. నా మందిరములో నా సన్నిధి ఉంటుందన్నాడు, కనుదృష్టి ఉంటుందన్నాడు. నేను నా మందిరంలో వారిని ఆనందింపజేస్తానన్నాడు. నా మందిరం సమస్త జనులకు ప్రార్థనా మందిరం. మందిరాన్ని తక్కువ అంచనా వేయకూడదు. మందిరంలో మాట్లాడాడు. ఏమున్నాయో తెలుసు అక్కడ? నీవు కన్నీళ్లు విడుచుట నేను చూచి తిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను అని ఉన్నాయి.